హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అసలు మేమైతే జలవిహార్కి వెళ్ళామండి, చాలా బాగుంది. బట్ కాకపోతే కొంచెం టికెట్ ప్రైస్ పెద్దవాళ్ళకి ఓకే, పిల్లలకే మరీ దారుణం అనిపించింది. ఫస్ట్ వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి. ఎంట్రన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత లోపల అసలు మొత్తం వాటర్ గేమ్స్ అన్నారు కదా, ఎట్లా ఉంటుందా ఏంటా అని వెళ్దామని చాలా హ్యాపీగా అయితే స్టార్ట్ అయ్యాము మేము. బట్ వెళ్ళిన తర్వాత కొంచెం ఎక్కువేమో అనిపించింది. టికెట్స్ చూడండి, 3 ఫీట్ అబోవ్ ఉన్న వాళ్ళకేమో 550 అంట, 3 ఫీట్ బిలో ఉన్న వాళ్ళకేమో 450 అంట. అంటే మీన్స్ అక్కడ ఏంటంటే మీరు క్లియర్గా అర్థం చేసుకోండి నేను చెప్పేది. 3 అడుగుల ఎత్తు గల వారికి, 3 కన్నా ఎత్తు గల వారికేమో 550 టికెట్ వచ్చేసి, 3 కన్నా తక్కువ ఉన్న వాళ్ళకేమో 450 అంట. అంటే అప్పుడు ఏంటంటే జస్ట్ మనం ఒక మనిషి రూపంలో ఉన్న చిన్న బేబీని, మంత్ బేబీని తీసుకెళ్ళినా కానీ వాళ్ళకు వచ్చేసి మనం 450 అయితే ఖచ్చితంగా పే చేయాల్సిందే అంట. మా పాపకైతే అప్పటికి 9 మంత్స్ అనమాట. 9 మంత్స్ బేబీని నేను తీసుకెళ్తుంటే టికెట్ ఇవ్వకుండా మా పాపకి ఇవ్వలేదు. ట్యాగ్ కూడా చిన్నపిల్లలకి వేస్తున్నారు, మేము వేయించలేదు, నాకేయండి మా పాపదని చెప్పి నేను తీసేసుకున్నాను. ఇక్కడైతే మనం హెల్మెట్ ఇట్లా పెట్టేసిన తర్వాత మనకి టోకెన్ అయితే ఒకటి ఇస్తారు, ఇంకా అవైతే తీసుకొని వెళ్ళిపోవాలి. మన టికెట్ అయితే ఫస్ట్ ఇక్కడ వీళ్ళు తీసుకొని కొంచెం చెకింగ్ అయితే చేస్తారు. లేడీస్కి ఒక వైపు చెకింగ్ ఉంది, తర్వాత జెంట్స్కి ఒక వైపు చెకింగ్ సపరేట్ సపరేట్ అనమాట. ఇంకా ఇక్కడైతే మన టికెట్ స్కాన్ చేసేసి మనల్ని అయితే లోపలికి పంపిస్తూ ఉన్నారు. పంపించేటప్పుడు మనకి అక్కడ చేతికి ట్యాగ్ అయితే వేయడం జరుగుతుందండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా టికెట్ చూపించాల్సిందే. పాపకు కూడా టికెట్ అండి బాబోయ్, నాకైతే ఇదే మరి ఆశ్చర్యం అనిపించింది. వామ్మో, నెల పాపలు ఏం ఆడతారు అసలు. మేము తీసుకెళ్ళడమే ఓకే పర్లేదు, అంటే కొంచెం అని 9 మంత్స్ వచ్చాయి కదా అని తీసుకెళ్ళాము. తన కోసం శారీ కూడా ఒకటి పెట్టుకున్నాము, చెట్టుకు ఉయ్యాలేద్దాంలే అని చెప్పేసి. అక్కడైతే మాకు పాపకి టికెట్ అనేసరికి అసలు నాకైతే చాలా వేస్ట్ అనిపించింది. మనతో పాటు పిల్లలు రావచ్చు, కాకపోతే ఎక్కడికైనా ఇక్కడ మరీ జస్ట్ ఒక 4-5 ఇయర్స్ బేబీస్ కంటే వాళ్ళకే హాఫ్ టికెట్ ఇస్తారు. అట్లాంటిది నా కూతురు వచ్చేసి చాలా చిన్న పిల్ల, అసలు తను నించొని ఆడుకునే పాప కూడా కాదు. తనకు వచ్చేసి 450 అనడమే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. అక్కడ వెళ్ళేసిన తర్వాత ఛీ అసలు వీళ్ళతో మనకి డిస్కషన్ ఏంటి, వెళ్ళిపోదాం అని చెప్పేసి కూడా అనిపించింది. సరే ఇంకా మా వారైతే వచ్చాం కదా ఇంకెందుకులే అని చెప్పి అన్నారు. ఇంకా దాంతో లోపలికైతే వెళ్ళిపోయామండి. మేము ఎక్కువ నేనైతే హ్యాపీ ఎంజాయ్ చేశాను. నేను కొంచెం సేపు ఎత్తుకుంటే మా పాపని మా వారు కొంచెం సేపు ఎత్తుకున్నారు. బట్ ఇద్దరం కలిసి వెళ్ళడానికి కష్టమైపోయింది. అక్క వాళ్ళు ఎత్తుకున్నారు. తర్వాత అప్పుడు మేమిద్దరం అయితే ఒక 10 నిమిషాలు ఏమో కలిసి ఉండడం అయితే జరిగింది వాటర్లో మంచిగా. ఇంకా అంతే, అది కూడా అతి కష్టం మీద. మళ్ళీ పాప వైపే ఉంది మా చూపంతా. ఇక్కడైతే మేము ఒక ఫోటో తీసుకున్నామండి మంచిగా అట్లా పెట్టేసుకొని. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయిపోయిందనమాట.
ఫస్ట్ ఇక్కడ చూడగానే వాటర్ ఏం కనిపించలేదుగా, ఏంటి వాటర్ ఎక్కడా అని చెప్పి అనుకున్నాను నేనైతే. నాకు స్విమ్మింగ్ రాదండి, నేర్చుకోవాలని ఎప్పటి నుంచో కోరిక ఉంది. బట్ ఇంకా ఇక్కడైతే నా కంట్లో వాటర్ అయితే కనిపించిందో ఇంకా నా ఫేస్లో హ్యాపీనెస్ ఆగట్లేదు. ఈ కొంచెం చూసినందుకు ఇంకా ఉరుకుతా ఉన్నా నేనైతే. మా అక్కళ్ళు అయితే షాక్ అనమాట, మా అన్నయ్య వీళ్ళందరూ కూడా ఉరుకుతున్నారు, రండి రండి అని చెప్పేసేసి. ఇంకా ఫైనల్గా నేనైతే ఇంకా అసలు వాటర్ కనిపించే వరకేమో సైలెంట్ ఉన్నాను. కనిపించేసిన తర్వాత రండి అక్క రండి అక్క అని నేను కూడా వాళ్ళని ఫాస్ట్గా రామని చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ అండి. మీరు ఏ డ్రెస్ తీసుకొని వెళ్ళినా డ్రెస్ కోడ్ కంపల్సరీ. ఇంకా సో అందుకోసం అయితే మేము నార్మల్గానే వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా డ్రెస్ అయితే అక్కడ ఉంటుంది మనకి, దానికి కూడా మనీ పే చేయాలి. ఫస్ట్ అయితే లాకర్ రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఇట్లా ఉందండి, ప్రతి ఒక్కళ్ళు లాకర్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే బ్యాగ్స్ కానీ ఏదన్నా పెట్టుకోవాలంటే వాటర్ కదా, ఇంకా మనకి ఎవరు తోడుండరు అనమాట. అక్కడ వెళ్ళి అడిగితే టికెట్స్ వేరే చోట తీసుకోవాలి అని చెప్తున్నారు. లాకర్ రూమ్స్ అయితేనేమో ఎక్కడున్నాయి, టికెట్స్ అయితే మనం తీసుకునేది వేరే ప్లేస్ అనమాట. అక్కడికైతే వెళ్తున్నాం చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో లైక్ అయితే ఇవ్వండి అండి. వాటర్ గేమ్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట, చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే నేను చూసి మనకి డ్రెస్ కోడ్ లేదు కదా, జస్ట్ అలా వాటర్ దగ్గర కూడా పోనివ్వరు. డ్రెస్ కోడ్ కంపల్సరీ వాటర్లో కాలు పెట్టాలంటే. సో దానికోసం అయితే డ్రెస్ తీసేసుకోవాలి కదా. డ్రెస్ తీసుకునే దగ్గర కూడా వాళ్ళకి మాకు ఆర్గ్యుమెంట్ అయితే అయింది చిన్నగా. ఏంటంటే వాళ్ళేమో మనకి నచ్చిన కలర్ అయితే ఇవ్వట్లేదు. నచ్చిన కలర్లో సైజులు ఉన్నాయి, బట్ అయినా కానీ వాళ్ళైతే ఒక కలరే ఇస్తున్నారు. ఏంటండి ఈ కలర్ అని చెప్పినా కానీ వాళ్ళైతే మార్చలేదు. అండ్ నెక్స్ట్ మాకు ఇచ్చిన వాటిల్లో అయితేనే చాలా చోట్ల అవి హోల్స్ పడిపోయి ఉన్నాయి. తర్వాత మేమైతే తీసుకున్నాము. మళ్ళీ జస్ట్ చూసేసుకొని ఏంటండి ఇలా హోల్స్ ఉన్నాయి, ఇట్లా ఉంటే ఎట్లా వేసుకుంటారు అని చెప్పేసి అడిగేసి వెంటనే వాళ్ళకైతే మళ్ళీ రిటర్న్ ఇస్తే వాళ్ళు వేరే డ్రెస్ అయితే ఇచ్చారు. టికెట్ అయితేనేమో జస్ట్ ఫస్ట్ 4 అవర్స్కేమో ఫస్ట్ 4 గంటలకి 50 రూపాయలంట. 4 గంటల తర్వాత మిగిలిన ఆ తర్వాత వచ్చే 4 గంటలకి 100 రూపాయలంట. ఇంకా మా డ్రెస్ కూడా అయితే మేము డ్రెస్సెస్ అయితే మార్చేసుకున్నాం. నాకైతే ఈ కలర్ ఇచ్చారు. అప్పటికి దీన్ని టూ టైమ్స్ మార్చడం జరిగింది, మంచిగా లేదు అని చెప్పేసి. ఆల్రెడీ మేము తీసుకెళ్ళింది కూడా సేమ్ అలాంటివే, మేము వేసుకోవచ్చు బట్ ఇంకెందుకులే అని చెప్పేసి బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాం అందరం. ఓకే, హ్యాపీ. ఇంకా ఫైనల్గా మనమైతే తీసుకున్నాం కదా. ఇంక మన డ్రెస్ కోడ్స్ అన్నీ అయిపోయినాయి, మనం డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మన లగేజ్ ఏదైతే ఉందో అదైతే మనం లాకర్ రూమ్లో అయితే పెట్టుకోవడానికి వెళ్తున్నాం. చూడండి, మన లాకర్ రూమ్స్ అయితే మనకి నియర్ బైనే ఉన్నాయి ఇవి కూడా. నేనైతే పాపకు కావాల్సిన వరకు క్యారీ చేస్తున్నాను.
ఇంకా వెళ్ళిపోయి లాకర్ రూమ్స్లో అయితే పెట్టేసుకోవాలండి. సో దానికోసం అయితే వెళ్తూ ఉన్నాం. అందరికీ మ్యాక్సిమం మెరూన్ కలర్ ఇవ్వడమే జరుగుతూ ఉంది. అవే వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి అనుకుంటా. బట్ మెరూన్ అందరికీ ఇష్టం ఉండదు, బట్ అవే ఉన్నాయి అక్కడైతే. ఓకే, ఇంకా ఫైనల్గా మా లాకర్ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ముందు మెయిన్ థింగ్, మీ దగ్గర గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొంచెం ఏదన్నా నమ్మకం లేకపోతే మొత్తం ఇక్కడే పెట్టేసుకోండి. నా మెట్టలు అయితే ఒక కాలుదైతే పోయింది, ఒక కాలుదైతే ఉంది, కొంచెం జాగ్రత్త. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసాం కదా, చెప్పులు కూడా స్టాండ్ అనమాట, దానికి కూడా మనీ పే చేయాలి. నేనైతే వెళ్ళిపోయి ఇక్కడైతే మా నలుగురు అన్ని స్లిప్పర్స్ అయితే పెట్టేశాము. ఇంకా ఫైనల్గా ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అనమాట ఇంకా యుద్ధానికి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇది చేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రీలోనే ఉంటుందండి ఇది వచ్చేసి. ఫస్ట్ అయితే నేను మా అక్క నువ్వా నేనా అనుకుంటా వెళ్తా ఉన్నాము. ఇంకా ఇక్కడ నుంచి మా ఎంజాయ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేమైతే వెళ్తున్నాం. నాకైతే ప్రతి ఒక్క ప్లేస్ కూడా చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఆ టికెట్ ఒక్కటే ఎక్కువ అనిపించింది కానీ ఇంకా మిగతాదంతా కూడా హ్యాపీ, బాగుంది. ఇద్దరిద్దరు కలిసి కూడా మంచిగా ఇట్లా వచ్చేయచ్చు అనమాట. పక్కనేమో సింగిల్ వాళ్ళకి, ఇక్కడేమో డబల్ వాళ్ళకి. అక్క నేను ఇద్దరం కలిసి వద్దాం అనుకున్నాం కానీ అక్క ఫస్ట్ భయపడింది, ఫస్ట్ నువ్వు వెళ్ళిపోద్దు తర్వాత నేను వస్తా అని చెప్పింది. ఓకే ఎలా ఉంటుందో ట్రై చేద్దామని నేనైతే ఫస్ట్ ఎప్పుడూ ఇట్లాంటిదైతే నేను ఆడింది లేదు ఇట్లా. నేనైతే ఫస్ట్ టైం కదా హాయ్ చెప్తా ఉన్నా అందరికీ, దేవుడా నీ మీద భారం అని చెప్పి కొంచెం ఫన్నీగా అయితే చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా నేనైతే స్టార్ట్ అయిపోతున్నా. చూడండి మన ల్యాండింగ్ ఎట్టుందో. ఓ వచ్చేసి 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 అది నా ల్యాండింగ్ అయితే సేఫ్గానే అయిపోయింది. నేనైతే చాలా హ్యాపీ. హెయిర్ అందరూ కూడా ఫోల్డ్ చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే తర్వాత అంతా అయిపోయిన తర్వాత తీసేసేయచ్చు. ఫస్ట్ టైం వదిలేస్తే చాలా చిరాకుగా ఉంటుంది. ఇక్కడ మా అక్క ల్యాండింగ్ అనమాట. చాలా ఫన్నీ అక్కడ వచ్చేసరికి మా అక్క కొంచెం భయం వేసింది. ఇంకా ఫైనల్గా అదైతే అయిపోయింది. ఇంక ఇక్కడైతే మళ్ళీ వేరే గేమ్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి వెళ్తా ఉన్నాము. చుట్టూ ప్లేస్ అయితే చాలా బాగుందండి, అసలు మీరైతే మిస్ అవ్వద్దు. అదైతే ఇద్దరిద్దరు కలిసి వెళ్ళాలి. ఇంకా తర్వాత మేమైతే అక్కడ దాని కింద అంబ్రిల్లా లాంటిది ఉంది, దాని కింద అయితే నించున్నాము. చాలా బాగున్నాయి. అక్కడైతే ఫొటోస్ కూడా తీసుకున్నాము. వాటర్ వస్తూ ఉంటుంది, ఇంకా మనం ఆడుకుంటూ ఉండొచ్చు. అసలు మేమైతే మామూలుగా చిల్ అవ్వలేదు. కాకపోతే పాపను చూసుకోవడానికి ఇంకెవరన్నా ఉంటే బాగుండేది, మేము అప్పుడు మంచిగా ఉండేవాళ్ళం, నేను మా వారు అయితే. ఇంకా లేదు కదా ఛాన్స్, ఇంకా ఉయ్యాల్లో అయితే పడుకోబెడదాం అనుకున్నాం కానీ బట్ ఇప్పుడే వద్దులనే ఆగిపోయాము.
ఇంకా చూడండి ఇక్కడైతే కొంచెం కింద అయితే కొంచెం అటు ఒక కలర్లో కనిపిస్తుంది కదా మీకు, అక్కడ ఆ ఏరియాలో అయితే కొంచెం పాచుంది, జాగ్రత్తగా తిరగాలండి. అసలైతే ఫస్ట్ అక్కడైతే ఆ ఏరియాకి మాత్రం ఎవరు వెళ్ళట్లేదు, అంటే బాగా స్లిప్ అయిపోతుంది అక్కడ. వాళ్ళు క్లీన్ చేయట్లేదో లేకపోతే ఏమో మనకైతే తెలీదు. ఇక్కడైతే చూడండి దాని నిండా వాటర్ అయితే ఫుల్ అవుతున్నాయి. తర్వాత అక్కడైతే మనుషులు నించుంటున్నారు, వాళ్ళ కింద అయితే పడుతున్నాయి. మేము ఫస్ట్ టైం కదా కాబట్టి అంత సాహసం అయితే చేయలేదు. దాని కింద నించుంటే ఏంటంటే ఆ హెడ్ అనేది ఆ వెయిట్కి వంగిపోతుంది, చాలా ఫోర్స్గా పడుతున్నాయి అని చెప్పారు. ఇంకా సో దానికోసం అయితే మేము అక్కడైతే ఉండలేదు. నాకైతే భయం వేసింది అది ఎక్కడ కూడా మన మీద పడిపోతుందో అని చెప్పేసి. నేనైతే ఆ వాటర్ వస్తున్నాయి కదా, పైనుంచి వచ్చే వాటర్ అయితే కొంచెం ఫ్రెష్గా అనిపించి ఆ నురగలో అయితే నేను ఆడుకుంటా ఉన్నాను. ఇక్కడైతే మంచిగా కూర్చొని ఇట్లా ఆడుకుంటా ఉన్నాను అనమాట. రెస్ట్ తీసుకుంటున్నాను కొంచెం అక్కడ. చాలా బాగుందండి, వెళ్ళిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్లో అయితే మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనకి అన్నీ నియర్ బైనే ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా బాగుంటుంది, ఫ్యామిలీతో వెళ్ళినా బాగుంటుంది. బట్ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళని చూసుకోవడానికి ఇంకొకళ్ళు ఉంటే బాగుంటుంది అనమాట, ఎందుకంటే వాళ్ళు ఎట్లాగో ఎంజాయ్ చేయలేరు కాబట్టి. ఇంక ఇక్కడైతే నాది అయిపోయింది, మళ్ళీ అది వస్తుందని చెప్పి వెళ్తా అంటున్నా. అది అప్పటికే అయిపోయింది. నేను వెళ్ళిపోయి ఆ నురుగులో అయితే దూకేసి ఆడుకుంటా ఉన్నాను. అది వచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా అనిపిస్తూ ఉన్నాయి వాటర్ అయితే. సో దానికోసం అక్కడ ఉంటున్నాను. గర్ల్స్కి గర్ల్స్ది, బాయ్స్ది బాయ్స్కి సపరేట్ సపరేట్ ఉన్నాయండి. ఏ పూల్స్లో కూడా ఇద్దరు కలిసి ఉండేది లేదు, ఎవరికి వాళ్ళే కాబట్టి ఇంకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అన్నీ కలిపి ఎంజాయ్ చేయాలంటే అక్కడ మనకు వచ్చేసి వేవ్స్ అని ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోవచ్చు. దాని కింద నించోడానికైతే భయం వేస్తుంది అసలు నాకైతే ఫస్ట్. అక్కడ వాళ్ళకి చెప్పారు నాకు ముందే, దాని కింద డైరెక్ట్గా నించోవద్దు, తల వంపేస్తుంది జాగ్రత్త అని చెప్పేసి. ఇవైతే మేము బాగా ఎంజాయ్ చేసామండి. ఆ వాటర్ ఏమో పడతా ఉంటాయి. నేనైతే మా అక్కని చూడండి ఇక్కడ ఎలా తన్నాను. జస్ట్ ఫర్ ఫన్ అండి, ఎంజాయ్మెంట్ కోసం అంతే. ఇప్పుడు కాకపోతే ఎప్పుడండి ఇంకా లైఫ్ ఎంజాయ్ చేసేది. ప్రతి ఒక్కటి కూడా నేను మా అక్క కలిసి అయితే అన్నిటికీ ట్రైల్ వేయడానికి వెళ్ళాము. చాలా బాగుంది. చూడండి ఇవైతే ఎంత బాగున్నాయో. మళ్ళీ నేనైతే ఇదే వైపు నుంచి అయితే పైకి వెళ్ళిపోతున్నాను. ఇది కొంచెం హైట్లో ఉందన్నమాట. సరే అని చెప్పి అక్కడ వాళ్ళు అయితే వెళ్తూ ఉన్నారు, వాళ్ళు మనోళ్ళు కాదు, లేకపోతే తన్నేదాన్ని. ఆ వాటర్ కింద అయితే నాకు చాలా బాగా నచ్చింది. అప్పుడు కొంచెం సమ్మర్ కదా, వేడిగానే ఉంది.
వచ్చేసాం. ఇంకా అట్లా నెక్స్ట్ వాళ్ళు వస్తారని భయం అనమాట, ఎక్కడొస్తే ఎక్కడ తంతారని. మా అక్క కూడా ల్యాండ్ అయిపోయింది. ఇంకిద్దరం మంచిగా ఎంజాయ్ చేసామండి. మా అక్క దానిలో నుంచి ఏమో రానని చెప్పింది. సరే నేనే వెళ్తానక్క, ట్రై చేస్తానని చెప్పేసి నేనైతే రావడం జరుగుతుంది. చూడండి నా ఎగ్జిట్ ఎలా ఉంటుందో. భయం వేసింది ఫస్ట్ కొంచెం అయితే, తర్వాత అయితే ఎగ్జిట్ బాగానే ల్యాండ్ అయ్యాను మంచిగానే. ఆ వాటర్ ఎక్కువ నోట్లో వెళ్ళిపోతా ఉన్నాయి, కానీ ఎవరు మింగొద్దండి ఒకవేళ నోటి వరకు వెళ్ళినా కానీ. మా పాప అయితే నన్ను చూసి నవ్వుతా ఉందనమాట. ఇంక సరే ఇంకొకటి కూడా ట్రై చేద్దామని పైకి వెళ్తా ఉన్నాము. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చింది, అక్కడే ఉండాలనిపించింది. కాకపోతే మనకి పిల్లలతో అవ్వట్లేదు అని చెప్పేసి నేనైతే లేను. చిన్నపిల్లలది ఫూల్ ఇక్కడ వచ్చేసి ఇవి, బట్ మనం కూడా ఎక్కొచ్చు, నో ప్రాబ్లం, స్ట్రాంగ్గానే ఉంటుందండి. ఇంక తర్వాత నేను కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. మన ఇద్దరం కలిసి వెళ్దాం అక్క అని చెప్తా ఉన్నా, వద్దులేరా అని చెప్పి మా అక్క. ఇంక చూడండి ఊరుకో జర జరని జారుతా ఉన్నాం. ఊయ్ నేను చూడండి ఎంత హ్యాపీగా వస్తున్నాను. నేనైతే దానిలో తేలిపోయా, మునిగిపోయా అనమాట. ఇంక ఫైనల్గా అక్కడైతే అయిపోవస్తున్నాయి. ఇంక తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ రావాలనిపించట్లేదు అసలు, అక్కడ నుంచి ఎందుకు రావాలనిపిస్తుంది. ఇంక అప్పటికి పాప చాలాసేపు వదిలిపెట్టానని ఇంకా నేనైతే రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి 3D movies అంటే మనకి ఏదో థ్రిల్లర్ మూవీలా అయితే ఒకటి చూపిస్తున్నారు, 99D అంట. ఇక్కడైతే మనం అది కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఇట్లాంటివి చాలానే ఉన్నాయి అక్కడ. వెళ్ళిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే మనకి థ్రిల్లర్వి ఇట్లాంటివి అయితే ఉన్నాయి. ఫుడ్ కూడా చాలా మంచిగా ఉందండి. ఓకే, ఇప్పుడైతే నాకు ఇది మొత్తం ఒకటే వీడియోలో చెప్పడానికి అయితే అవ్వట్లేదు. పార్ట్ 2 కూడా త్వరలోనే వస్తుంది, చూడండి అండి. ఇంకా బయట అయితే ఇవి ఫుడ్ కోర్ట్స్ అనమాట. అన్నీ నియర్ బైనే ఉన్నాయి, మనం మంచిగా తినొచ్చు, మళ్ళీ వెళ్ళి ఆడుకోవచ్చు. లోపల సిట్టింగ్ అయితే ఇట్లా ఉంది మంచిగా. అసలు వాటిని డైరెక్ట్గా ఏదో యానిమల్స్ కానీ ఏదన్నా వస్తే వాటిని డైరెక్ట్గా టచ్ చేసిన ఫీలింగే ఉంటుందంట. సో అందుకోసం ఇదైతే డెవిల్స్కి కూడా ఉంటుందంట. ఎవరి డేర్ని బట్టి ఇంకా వాళ్ళు ఆ డెవిల్స్ది అయితే ఎవరు తట్టుకోలేమని చెప్పేసి యానిమల్స్ అయితే చూస్తారంట. బట్ చాలా భయంకరంగా ఉంటుందంట. మనకి 3D 2D movies చూస్తేనే మన మీదకి వచ్చేసినట్టు అట్లా అనిపిస్తుంది. అలాంటిది 9D అంటే ఇంకా ఆలోచించుకోండి. ఓకేనండి, పార్ట్ 2 అయితే త్వరలోనే వస్తుంది, చూడండి. Okay, bye.